అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యానికి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు బంగారం, రత్నాలు, సిరి సంపదలు అన్నీ ఉన్నా అతనికి ఇంకా ఏదో కావాలి అన్న అత్యాశతో ఉండేవాడు. ఒకరోజు ఒక అజ్ఞాత వ్యక్తి రాజును కలిసి ఒక వరం ఇస్తాడు. ఆ వరం ఏమిటి అంటే, రాజు ఏమి తాకినా అది బంగారంలా మారిపోతుంది. రాజు ఆనందంతో తనకున్న శక్తిని తలుచుకుని మురిసిపోతాడు. మరుసటి రోజు ఉదయం రాజు తన మంచాన్ని తాకిన వెంటనే అది బంగారంలా మారిపోతుంది. తన బట్టలను తాకిన వెంటనే అవి కూడా బంగారంలా మారిపోతాయి. కానీ అతనికి ఆనందం ఎక్కువ కాలం నిలవదు. భోజనం తినడానికి ప్రయత్నించిన వెంటనే అది బంగారంలా మారిపోతుంది. అతను తన ప్రియమైన కుమార్తెను హత్తుకున్నప్పుడు తాను కూడా బంగారు బొమ్మలా మారిపోతుంది. రాజు తన లోభం వల్లే ప్రేమ, ఆనందం, సుఖం, సంతోషానికి అన్నింటికీ చివరికి తనకు ప్రియమైనటువంటి కూతుర్ని కూడా కోల్పోయాను అని గ్రహించి కన్నీళ్లతో దయచేసి నా వరాన్ని తీసేయండి అని ఆ రహస్య వ్యక్తిని కోరతాడు. ఆ రహస్య వ్యక్తి రాజు పశ్చాత్తాపాన్ని చూసి వరాన్ని వెనక్కి తీసుకుంటాడు. ఆ రోజు నుండి రాజు తన కుమార్తెతో ఆనందంగా, ప్రేమగా ఎక్కువ సమయాన్ని గడుపుతాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, నిజమైన సంపద బంగారంలో కాదు, మనల్ని ప్రేమించే వారిలో ఉంటుంది. ఇన్ని కథల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.